నమస్తే అండి, నేను aruna. ఈరోజు మీకు జీరో కాస్ట్లో ఒక మంచి fertilizer చూపిస్తున్నానండి. వేసవికాలంలో మొక్కలకైతే చాలా హెల్ప్ చేస్తుంది. పచ్చగా ఉంటాయి మొక్కలు, హెల్తీగా గ్రోత్ కూడా బాగుంటుంది. అలాగే ఎర్త్ వామ్స్ కూడా చాలా బాగా డెవలప్ అవుతాయి ఈ fertilizer వల్ల. మనం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు దీన్ని. కాకపోతే కొంచెం స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే మీకు కన్ఫ్యూజ్ అవుతుంది. సో చూడండి, ఆకుకూరలైనా చిక్కుళ్ళు ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గార్డెన్లోవి ఎంత హెల్తీగా ఎంత గ్రీన్గా ఉన్నాయో. మన గార్డెన్లో మొక్కల్ని ఇలా పచ్చగా వేసవిలో కూడా హెల్తీగా రావాలి అంటే ఈ fertilizer అయితే తప్పకుండా ట్రై చేయండి. ఆకుకూరలు కూడా చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇది పచ్చి కౌడంగ్ అండి. పచ్చి కౌడంగు మొక్కలకు వేయొచ్చా అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఈ వీడియోలో నేను చూపించిన విధంగా వేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు, పైగా చాలా హెల్ప్ అవుతుంది మొక్కలకి. ఇది ఒక 5 నుంచి 10 కిలోలు తీసుకొని ఫ్రెష్గా అయి ఉండాలన్నమాట. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉన్నదైతే మళ్ళీ అందులోని రకరకాల వార్మ్స్ అవి ఉంటాయి. అలా కాకుండా ఫ్రెష్ కౌడంగని తీసుకొని ఇలా ఒక బకెట్లో వేసుకోవాలి. దీంట్లో నీళ్లు పైనుంచి వేసినప్పుడు ఈ కౌడంగ్ ఎంత అయితే నీళ్ళలో కరుగుతుందో అంత మాత్రమే మనం వాడుకోవాలి. దీన్ని చేత్తో కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ పైప్తో కానీ ఒక స్టిక్తో కానీ కలపడానికి ట్రై చేయకూడదు అనమాట. అలా కలపకూడదు, అంటే చిక్కుగా ఉండకూడదు అనమాట. లిక్విడ్ చాలా పలుచగా ఉండాలి. చూడండి, నీళ్ళు వేశారు కదా, నీళ్ళు వేసిన తర్వాత దీన్ని ఒక పక్కనే 24 అవర్స్ పక్కన పెట్టేసేయాలి. దీన్ని ఇంకా అసలు ఏం కలపకూడదు అనమాట. ఇలా నీళ్ళు వేసినప్పుడు ఎంతైతే నీళ్ళలోకి ఆ కౌడంగు వచ్చిందో కరిగిందో దాన్ని మాత్రమే మనం నెక్స్ట్ డేని కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక పక్కన పెట్టేద్దాము. 24 అవర్స్ అంటే ఈరోజు ఈవినింగ్ నీళ్ళు వేసామా, నెక్స్ట్ ఈవినింగ్ ఈ వాటర్ని కలెక్ట్ చేసుకోవాలి. చూడండి, పైకి ఇలాగ ఒక తెట్టులాగా ఫామ్ అయింది. అది పైకి తేటగా నీళ్ళు తేలుతున్నాయి అన్నమాట. ఆ తేలిన నీళ్ళు మాత్రమే మనం తీసుకోవాలి. అడుగున కౌడంగు టచ్ అయ్యేంత వరకే తీసుకోవాలి. టచ్ అయిన తర్వాత ఇంక తీసుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ అది కొంచెం కింద నుంచి ఎక్కువ కౌడంగు నీళ్ళలోకి వచ్చేస్తే తిక్కుగా అయిపోతుంది అనమాట. పేస్ట్లా ఉండకూడదు, ఇలాగ పల్చగా లిక్విడ్ లాగా ఉండాలి. అది ఫిల్టర్ చేస్తే వాటర్ అయితే ఎలాగ ఉంటుందో, ఎంత క్లియర్గా ఉంటుందో అంత క్లియర్గా ఉంటుందన్నమాట లిక్విడ్. ఇదిగోండి, ఇంత మనం వేసిన దాంట్లో ఒక 80% లిక్విడ్ మనం కలెక్ట్ చేయగలమండి, పూర్తిగా చేయలేము, ఎందుకంటే మళ్ళీ అదంతా కరిగిపోతుంది అనమాట. దాన్ని డిస్టర్బ్ చేయకూడదు. ఇలాగ ఎంతవరకు మనం ఆ తేట నీళ్ళు తీసుకోగలమో అంతే తీసుకోవడానికి ట్రై చేయాలి. ఇదిగోండి, ఇది ఒక 3-4 లీటర్స్ వచ్చింది. ఇందులోనే మనం 1:3 రేషియోలోని వాటర్ని కలుపుకోవాలన్నమాట. అంటే ఒక 5 లీటర్స్ వచ్చింది అనుకోండి, ఒక 15 లీటర్ల నీటిని కలుపుకోవాలి. ఆ విధంగా తయారు చేసుకోవాలి. ఇది ఒక 4 లీటర్స్ 3-4 వచ్చి ఉంటుంది. నేను అయితే ఒక 12 లీటర్స్ వరకు ఇందులో వేస్తున్నాను.
మరీ డైరెక్ట్గా ఈ లిక్విడ్ని మొక్కలకి వేయకూడదు, ఎందుకంటే ఇందులో చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. అలాగే నైట్రోజన్ కూడా ఎక్కువ ఉంటుంది, అమోనియా ఉంటుంది. ఇది మొక్కలకి గ్రీన్గా ఉంచడానికి, మట్టిని గుల్లగా చేయడానికి, ఎర్త్వార్మ్స్ బాగా డెవలప్ అవడానికి, వేరు బలంగా పెరగడానికి, అలాగే పూత కాయ రావడానికి హెల్ప్ చేస్తుంది. చాలా మొక్కలకైతే హీట్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు కొన్ని రకాల కేక్స్ అవి ఫెర్టిలైజర్ ఎక్కువ ఇచ్చామనుకోండి, కొంచెం మొక్కలకి సమ్మర్లో హీట్ అది బర్న్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. దీనివల్ల అటువంటి ప్రాబ్లం ఉండదు, మొక్కలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా హెల్తీగా గ్రోత్ ఉంటుంది. ఇలా ఆకుకూరలకి, కాయగూరలకి, పూల మొక్కలకి, అన్ని మొక్కలకి వేయవచ్చు. కాకపోతే ఇది ఒకసారి మనం తీసుకొస్తే వారం రోజుల వరకు ఈ లిక్విడ్ని మనం కలెక్ట్ చేయవచ్చండి. మీకు ముందే చెప్పాను కదా, స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి వీడియోని. ఇది మనం డే 1లో కలెక్ట్ చేసుకున్న లిక్విడ్ మొక్కలకి అన్నిటికీ వేసుకుంటున్నాం. చెట్లు అయితే చాలా బాగుంటాయండి. సమ్మర్లో కూడా గార్డెన్ చాలా పచ్చగా హెల్తీగా ఉంటుంది. పువ్వులు కూడా చాలా బాగా వస్తున్నాయి. అలాగే చిక్కుళ్ళు పూత కూడా వస్తుంది. తర్వాత ఈ లిక్విడ్ కలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ఫస్ట్ డే ఎలాగైతే నీళ్ళు వేసుకున్నామో సెకండ్ డే కూడా అలాగే నీళ్ళు బకెట్ని ఫిల్ చేసుకుంటున్నాం. ఇలాగ నీళ్ళు వేసినప్పుడు ఎంతైతే కౌడంగా కరుగుతుందో నీళ్ళల్లోనే అది మాత్రమే మనం కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేసుకున్నాం కదా, దీన్ని తీసేసి మనం పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ 24 అవర్స్ తర్వాత చూడండి ఇలా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం ప్రతిరోజు ఈ వాటర్ వేయడం, నెక్స్ట్ డే వాటర్ కలెక్ట్ చేసుకోవడం, మళ్ళీ వాటర్తో ఫిల్ చేయడం అనమాట. ఈ విధంగా మనం 7 డేస్ వరకు వాటర్ని కలెక్ట్ చేసుకోవచ్చు. కలర్ మారిన తర్వాత ఇంకా అందులో సారం లేనట్టు అప్పుడు కలెక్ట్ చేయడం మానేయాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు డే 2లోనే మనం కలెక్ట్ చేసుకుంటున్నాం లిక్విడ్ని. ఇంకా అడుగుకి తగులుతున్నప్పుడు ఇంకా వదిలేసేయాలండి, ఇంకా తీసుకోకూడదు. మళ్ళీ ఈ లిక్విడ్లో సేమ్ వాటర్ వేసేసుకున్నాము. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ మొక్కలకి ఒక హాఫ్ హాఫ్ లీటరు కంటైనర్ సైజుని బట్టి మనం ఇలా ఇచ్చుకోవచ్చు అనమాట. డే 2లో మనం లిక్విడ్ని కలెక్ట్ చేసుకున్నాము. మళ్ళీ డే 3 కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు చూడండి, ఈ అడుగునే ఉంది కదా, మొత్తం వాటర్ అంతా తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ కౌడంగ్లోనే మళ్ళీ వాటర్ వేస్తున్నాం. ఈ విధంగా 1 వీక్ మనం సేమ్ అండి, సేమ్ ఇలాగే రిపీట్ చేసుకోవాలి. ప్రతిరోజు వాటర్ తీసుకోవడం, మళ్ళీ ఫ్రెష్గా వాటర్ వేయడం, నెక్స్ట్ డే వాటర్ కలెక్ట్ చేసుకోవడం, మళ్ళీ వాటర్ వేయడం. ఈ కలెక్ట్ చేసుకున్న వాటర్ ఏదైతే ఉందో అది 1:3 రేషియోలో మొక్కలకి మనం ఇస్తూ ఉండాలన్నమాట. ఇది ప్రతిరోజు మనకు ఒక 20 లీటర్స్ లిక్విడ్ అయితే వస్తుంది. దీనికి మనం రోజుకు ఒక లైన్ పెట్టుకోవాలన్నమాట. ఒకరోజు పూల మొక్కలకి, ఒకరోజు కూరగాయలకి, ఒకరోజు పండ్ల చెట్లకి, ఒకరోజు ఆకుకూరలకి, ఈ విధంగా వారం రోజుల వరకు మనం ఈ లిక్విడ్ని ఇవ్వచ్చు.
ఇదిగోండి, ఇది డే 3 అనమాట. చూడండి, అడుగునంతా కౌడంగా ఉంటుంది, పైకి తేలిన నీళ్ళు మాత్రం తీసుకున్నాం. సేమ్ మళ్ళీ ఇందులో 1:3 రేషియోలో వాటర్ని కలుపుకోవాలి. ఈ విధంగా 7 డేస్ వరకు మనం వాటర్ని కలెక్ట్ చేసుకుంటూ మొక్కలకి ఇవ్వచ్చండి. ఒకసారి తెచ్చుకుంటే మనకు దగ్గరలో ఎక్కడైనా దొరికినట్టయితే ఒకసారి తెచ్చి మనం వాడుకుంటే 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ప్రతిరోజు ఫెర్టిలైజర్ ఉంటుంది. ఆకుకూరలకి నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా బాగా వస్తాయి. ఇదిగోండి చూడండి, ఇంకా 1 వీక్ తర్వాత వాటర్ ఇలాగ అయిపోతుంది అనమాట. ఇంకా వైట్గా అయిపోతుంది నీళ్ళు, గ్రీన్ కలర్ నుంచి వైట్గా మారితే ఇంక ఇందులో సారం ఏమీ లేదనమాట. ఈ నీళ్ళన్నీ వేసిన తర్వాత అడుగునే మనకి ఒక పొట్టులాగా చేరుతుంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. అలా ఉన్నప్పుడు ఇంకా అందులో ఎటువంటి సారం ఉండదు. వాటరు పచ్చగా వచ్చినంత వరకు ఆ కౌ మెన్యూర్లో ఉన్న సారం అంతా నీళ్ళల్లో ఉన్నట్టు మనం మొక్కలకి ఇవ్వడం వల్ల హెల్ప్ అవుతుంది. ఇలా ప్లెయిన్గా మామూలుగా నీళ్ళల్లో ఉందనుకోండి, ఇంకా ఇటువంటి ఈ నీటిలో ఎటువంటి సారం లేదనేసి మనం అనుకోవాలన్నమాట. మళ్ళీ నెక్స్ట్ సేమ్ ప్రాసెస్ అనమాట. మళ్ళీ కౌడంగ్ తెచ్చుకోవడం, నీళ్ళు వేయడం, కలెక్ట్ చేసుకోవడం. చూడండి, మీకు ఆకుకూరలు ఫస్ట్ డేకి సెవెంత్ డేకి ఎంత తేడా వచ్చిందో. ఇప్పుడు అడుగున ఉన్నది ఇది కోకోపీట్ లాగా ఒట్టి పొట్టండి. ఇందులో ఎటువంటి బలం ఏం ఉండదు మొక్కలకి. కానీ మనం మట్టి లూజ్గా ఉండడం కోసం వాడుకోవచ్చు, లేదంటే కంపోస్ట్లో వేసుకోవచ్చు. ఏదైనా మట్టిలో కలిపేసి మొక్కలు అందులో నాటుకోవచ్చు. అంటే లైట్ వెయిట్లో ఉంటుంది, మట్టి లూజ్గా ఉంటుంది, కాకపోతే బలం అయితే ఉండదు ఇందులో. చూసారు కదా, ఈ విధంగా మీరు మొక్కలకి ఇవ్వడం వల్ల సమ్మర్లో అయితే చాలా హెల్ప్ అవుతుంది. గార్డెన్ అయితే చాలా పచ్చగా ఉంటుంది. అన్ని రకాల కూరగాయలు, పూల మొక్కలు, ఆకుకూరలకి అన్నింటికి ఇవ్వచ్చు. ఓకే అండి, thank you.